సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాగమ, Mega Youth conference 2025 సంవత్సరం మే నెల 28, 29, 30 తారీఖుల్లో 28వ తారీఖు ఉదయం 9 గంటలకు ప్రారంభించబడి 30వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల వరకు 2.5 days Emmanuel Ministries central మందిరం నందు ప్రత్యేకంగా యవనస్తుల హృదయాల్లో ఒక ఆధ్యాత్మిక ఉజ్జీవాన్ని, చైతన్యాన్ని కలుగు చేయాలని ఓ భారభరితమైన మనస్సు పరిశుద్ధాత్ముడు మా హృదయాలలో కలుగు చేశారు. యవన కాలంలోనే వారు ప్రభు చేత పట్టబడాలి. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం వంటి వారు రాయబడి ఉంది కదా. యవన కాలంలో బిడ్డలు పట్టబడితే, నేను ఎప్పుడూ చెప్తా కదా, మన పిల్లలు అయితే ప్రపంచాన్ని తలకిందులు చేసే ప్రవక్తలన్నా కావాలి, దేశాన్ని ఏలుబడి చేసే పాలకులుగానైనా మార్చబడాలి. మనకు అనుగ్రహించబడిన పిల్లల్లో ఏ యవ్వన బిడ్డ పనికి మాలిన వాడు కాకూడదు. ఎస్, ఆ దర్శనంతోనే 2.5 days youth conference ఏర్పాటు చేశాం. ఈ మాటలు వింటున్న తల్లిదండ్రులారా, మీ యవ్వన బిడ్డలను తప్పకుండా పంపించండి. బ్రదర్స్, సిస్టర్స్ ఇద్దరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం. మందిరంలోనే వారు ఉండటానికి వసతులు మేము ఏర్పాటు చేస్తాం. బ్రదర్స్, సిస్టర్స్ సపరేట్ సపరేట్గా యవన ఆడబిడ్డలను, యవన మగబిడ్డలను తప్పకుండా పంపించండి. ఈ యవనస్తుల సదస్సులో వర్తమానం అందించడానికి దైవజనులు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, దైవజనులు జేమ్స్ స్టీఫెన్ గారు, అలాగే నేను, మరికొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు, ఆయా బిజినెస్లో దేవుని చేత బహుగా ఆశీర్వదించబడిన బిడ్డలు, కొంతమంది డాక్టర్స్, మరికొంతమంది ఇంజనీర్స్, వారు తమ టెస్టిమనీ షేర్ చేసుకోబోతున్నారు. విశ్వసించండి, యవన బిడ్డల మధ్యలో గొప్ప ఉజ్జీవ జ్వాల ఈ యవనస్తుల సదస్సులో రేకెత్తించబోతున్నాడు. అయితే మనవి, వచ్చే బిడ్డలు తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. నిశ్చయంగా ఈ యవనస్తుల సదస్సులో నుండి వచ్చిన యవన బిడ్డలను ఈ తరపు సమూయేలులుగా, ఈ తరపు దానియేలులుగా, ఈ తరపు యోసేపులుగా, ఈ తరపు సమూయేలులుగా మన యవన బిడ్డలను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. తల్లిదండ్రులందరికీ నా ప్రత్యేకమైన మనవి, మీ యవన బిడ్డలందరినీ తప్పకుండా ఈ మెగా యూత్ కాన్ఫరెన్స్కి పంపించండి. Don't miss it. Thank you.